క్షేత్రస్థాయిలో నెలకొని ఉన్న రెవెన్యూ తదితర ప్రజా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా పొన్నలూరు మండల తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ సమస్యలు, సాగు, త్రాగునీరు, విద్యుత్ తదితర సమస్యల పరిష్కారానికి నిర్వహించిన ప్రత్యేక గ్రీవెన్స్లో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పాల్గొని ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఒక్క అర్జీని స్వయంగా స్వీకరించి క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారం కోసం ప్రభుత్వ అధికారులకు తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో నెలకొని ఉన్న ప్రజా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు తెలిపారు. కొండపి నియోజకవర్గ పరిధిలోని సమస్యల పరిష్కారానికి మండలాల వారీగా ప్రత్యేక గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతోందని, అందులో భాగంగా ఈ నెల మూడవ తేదీన మర్రిపూడి మండల కేంద్రంలో ప్రత్యేక గ్రీవెన్స్ ను నిర్వహించగా రెండు వందల యాభైకి పైగా ప్రజల నుంచి వినతులు స్వీకరించడం జరిగిందన్నారు. వాటిలో వందకి పైగా రెవెన్యూ సమస్యలేనని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. ఈ రోజు పొన్నలూరులో జరిగిన ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమంలో ఎక్కువగా రెవెన్యూ సమస్యలు, ఇంటి పట్టాలు మంజూరు, అక్రమ రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్పై అర్జీలు రావడం జరిగిందని, అలాగే విద్యుత్ కేబుల్స్, ట్రాన్స్ఫార్మర్లు, స్తంభాల మార్పుపై, అలాగే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి సైడు మురుగు కాలువల నిర్మాణాలపై అర్జీలు రావడం జరిగిందని మంత్రి తెలిపారు. వచ్చిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలన చేసి సాధ్యమైనంత త్వరగా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకునేలా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగిందని మంత్రి తెలిపారు. అర్జీల పరిష్కారానికి అవసరమైతే జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చర్చించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడంతో పాటు లబ్ధిదారులకు న్యాయం జరిగేలా కృషి చేయడం జరుగుతుందని మంత్రి తెలిపారు. మండలాల వారీగా నిర్వహిస్తున్న ప్రత్యేక గ్రీవెన్స్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారిస్తూ ప్రజలకు సుపరిపాలన అందించడమే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమంలో కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మణాయక, జిల్లా మైనారిటీ వెల్ఫేర్ అధికారి Parthasarathi, S C corporation E D Arjun Naik, వివిధ శాఖల అధికారులు, మండల స్థాయి ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పొన్నలూరు మండలంలో గ్రీవెన్స్కి హాజరవడం జరిగింది. మొన్న జరిగిన మర్రిపూడిలో ఎక్కువ సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం జరిగింది. అధికారులు కూడా వీలైనంత ఎక్కువ పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు ఆర్డీఓ గారు చెప్తూ దాదాపు యాభై జాయింట్ కలెక్టర్ గారికి ప్రపోజల్స్ పెడుతున్నాం, ప్రత్యేకంగా మాట్లాడి క్లియర్ చేస్తూ ఉన్నారు. ఈరోజు పొన్నలూరులో చూసిన విషయాల్లో హౌస్ సైట్సు, అదేవిధంగా ముఖ్యంగా అగ్రహారం వైపు సెంటర్లోకి వచ్చేసరికి ఉన్నటువంటి భూములు ఒకళ్ళ భూములు ఇంకొకళ్ళ మీద ఇర్రెగ్యులర్గా మ్యుటేషన్ చేసేసి వాటిని అసలు కులాలతో సంబంధం లేకుండా అనువంశికం అని చెప్పుకుంటూ వీరొక్క కులము వారి కులం తెలిసిన అనువంశికం అని చెప్పేసి డాక్యుమెంట్స్ని నాలుగైదు సంవత్సరాల క్రితం మార్చేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటివి కూడా వచ్చాయి. తర్వాత గయాల్ భూముల్లో ఉన్నటువంటి వాళ్ళకి పట్టాల కోసం కూడా వచ్చి ఇది ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా అర్హత ఉన్న వాళ్ళకి న్యాయం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అదేవిధంగా మిగతా వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ వస్తున్నాయి. Electricity cable replacement, poles, transformer replacement కూడా వచ్చాయి. ఎక్కువగా పంచాయతీరాజ్ సంబంధించి డ్రైన్స్ నిర్మాణం కోసం కూడా పిలిచే మనకి రిప్రజెంటేషన్స్ వచ్చాయి. సమస్యలన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే సుమారుగా ఒక వంద పైగా అప్లికేషన్స్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. వందలో కూడా ఎక్కువగా అరవై వరకు కూడాను రెవెన్యూ ఇష్యూస్ ఏ ఉన్నాయి. ఈవినింగ్ కూడా ఇంకా చాలామంది ఉన్నారు. మ్యాక్సిమం అందరి యొక్క రిప్రజెంటేటివ్ తీసుకొని సాధ్యమైనంత వరకు పరిష్కారం చూపే విధంగా ఉన్నటువంటి ఆర్డీఓ గారు మిగిలినటువంటి మండల స్థాయి అధికారుల సమక్షంలో చర్యలు తీసుకోవడం, అవసరమైతే జిల్లా స్థాయి, లేదనుకుంటే రాష్ట్ర స్థాయిలో కూడా ఫాలోఅప్ చేసి లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు అయితే ఈ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. వారు ప్రజల పేదల సేవలో ప్రభుత్వం ఉండాలనేది వారి ఆలోచన. అదేవిధంగా ప్రజలకి సౌకర్యవంతంగా వాళ్ళకి సమస్యలు లేకుండా ఉండాలని ముఖ్యమంత్రి గారి కోరిక. దాని మేరకే తీసుకున్నాం. తర్వాత పది రోజులు గ్యాప్ తర్వాత నియోజకవర్గంలో మిగిలిన మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతాం.
నా పేరు పిల్లి చక్రవర్తి.